హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇవాళ వీడియోలు ఏంటంటే రెసిపీతో వచ్చాను అనుకున్నారా? కాదండి, రెసిపీ అయితే తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు ముందైతే ఒక సంతోషకరమైన విషయంతో వచ్చానండి. అదేంటంటారా, మనకైతే monetization అయిపోయిందండి. గూగుల్ పిన్ కూడా వచ్చింది. అది ఎప్పుడు వచ్చిందంటే కరెక్ట్గా పండగ రోజు, మాకు భోగి రోజు వచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది మాకు. ఎందుకంటే పండగ పూట అనేది ఒక మనకి గ్రేట్ ఇది కదండి అది, అందుకని అది వచ్చింది. తర్వాత అయితే మనకి పండగ అన్నీ కలిసి వచ్చాయండి. కానీ వీడియో ఎందుకు ఇంత లేట్ అయిందంటే నాకు కొంచెం జలుబు చేసి దగ్గు, వాయిస్ బాగాలేదండి, అందుకని చేయలేకపోయాను. అదైతే ఇప్పుడు మీ మీతో పంచుకుందామని ఇప్పుడైతే వీడియో చేస్తున్నానండి. సంతోషకరమైన విషయం ఏంటంటే ఇదిగోండి చూడండి, గూగుల్ పిన్ అయితే వచ్చిందండి మాకు. చాలా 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 సంతోషంగా ఉందండి. ఈ సంతోషం మాకు ఇచ్చినందుకు మీరందరికీ చాలా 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 thanks అండి. ఎందుకంటే ఈ ఛానల్ స్టార్ట్ చేసింది మేము ఆగస్టు ఏడో తేదీ అండి. వీడియో అప్లోడ్ పెట్టింది మాత్రం ఆగస్టు పదో తేదీ. ఫస్ట్ మా అబ్బాయి చేశాడండి గిన్నె కోవా అనేది. కానీ ఆ అబ్బాయికి చదువుకోవడం కొంచెం బిజీ అయిపోయి, మమ్మీ నువ్వు చేయి మమ్మీ, నువ్వు వంట నువ్వు చేస్తావు కదా, వంటలు చేయి, బాగా చేస్తావు కదా పెట్టు అన్నాడు. నేనైతే నాన్న నేను చేసేది ఇంట్లో అయిపోయినాయి, మీరు ఎట్లా ఉంటుందో ఏందో అనుకున్నానండి. కానీ మీ మమ్మీ కాదు, నువ్వు బాగా చేస్తావు, నిన్ను బాగా చూస్తారు అందరూ అని చెప్పాడండి. సరే అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. నాకు వచ్చినాయే చూపిస్తే పది మంది నేర్చుకుంటారు కదా అనుకున్నానండి. అదే జరిగింది. ఇంతగా ఆదరించారండి నన్ను. నా వీడియోస్ అంత బాగా నచ్చాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితేనే కదండి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అందుకనే ఇది నాకు వచ్చింది అనుకుంటున్నాను నేను. ఇది వచ్చినందుకు మాత్రం, ఇది వచ్చేటట్టు చేసినందుకు మాత్రం చాలా చాలా thanks అండి మీకు. ఎంతో రుణపడి ఉంటాను మీకు మాత్రం. ఇలాగే ముందు ముందు మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ఎన్నో వీడియోస్ తీసి చూపిస్తానండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి ఇంక మీదట మాత్రం. నాకు కొంచెం హెల్త్ బాగాలేక గొంతు బాగాలేదండి ఈ మధ్య, అందుకని తగ్గింది. ఇంక మీదట అయితే మీకు మంచి మంచి వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తానండి. సరేనండి. ఇదైతే ఒక మాకు సబ్స్క్రై అదే అంటారు కదా, మాకైతే ఒక గ్రేట్ అనుకుంటున్నానండి నేను. నేనైతే వీడియోలు చేసి అంటే మా ఇది మాత్రం మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే మనం యూట్యూబ్ అనేది ఒక సోషల్ మీడియా అండి. ఖచ్చితంగా మీరు ఎవరైనా కొత్త వాళ్ళు యూట్యూబ్ చేయాలని వస్తే మాత్రం ఒకటి మాత్రం నిర్ణయించుకోండి. కెమెరా అనేది మీరు బయట పట్టుకుంటే వాళ్ళు చూస్తారేమో, వీళ్ళు చూస్తారేమో, ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారని మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే మనం ముందుకెళ్ళాలంటే, మన భవిష్యత్తు బాగుండాలంటే, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మనం మాత్రం ఎక్కడైనా ఒకరితో పెట్టుకోవద్దండి. మన వీడియోలు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అదేనండి మనకు కావాల్సింది. ఆ కాన్ఫిడెన్స్ మనకు ఉండాలి.
చూడండి, ఈ గూగుల్ పిన్ రావడానికైతే ముఖ్య కారణం ఒకటి ఉందండి. ఏంటంటే ఒక్క వీడియో అండి మాది వైరల్ అయిందండి. అదేంటంటే రవ్వ దోశ అండి. రవ్వ దోశ అయితే మేము అంతగా వెళ్తుందని మేము అనుకోలేదు. మా అబ్బాయి వచ్చేసి నేను దోశ పెట్టమ్మా అంటే, లేదమ్మా పిండి పెడదాం బాగుంటుంది అని చెప్పి చూస్తారులే అని చెప్పి పెట్టాడండి. కానీ మేము అనుకున్నంతగా కాకుండా ఇంకా ఎంతో ఇదిగా వెళ్ళిపోయిందండి అది. మాకు దానివల్ల తొమ్మిది వందల మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారండి. తర్వాత ఆరు వేల మూడు వందలు వాచ్ టైం వచ్చిందండి దాని ఒక్కటికేను. దాన్ని అంతగా నచ్చి ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే అంత ఆనందంగా ఉందండి మాకు. అదైతే చాలా సంతోషంగా ఉంది మాకు. యాక్చువల్గా చెప్పాలంటే దానికన్నా ముందు మంచి మంచి వీడియోస్ అయితే చాలా పెట్టానండి. షార్ట్ వీడియో ముందు ఒకటి వినాయకుడి విగ్రహం పెట్టానండి, మట్టి విగ్రహం. అదైతే చాలా బాగా వైరల్ అయింది, రెండు వేల మంది చూశారు, ఎనభై ఎనిమిది మంది సబ్స్క్రైబర్లు వచ్చారండి దానికి కూడా. తర్వాత మళ్ళీ సీతాఫలం, తుఫాన్లో సీతాఫలం కోసాను అనేది పెట్టానండి ఒక వీడియో, షార్ట్ వీడియో అండి అది కూడా. అది కూడా బాగా చూశారు, ముప్పై ఏడు వేల మంది చూశారండి. దానికి నూట ఎనభై ఎనిమిది మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. తర్వాత మనకి ఈ షార్ట్ వీడియో కాకుండా మనం ఫుల్ వీడియో కూడా చేస్తామని చెప్పి చేశానండి. చేస్తే ఆనియన్ పకోడా ఒకటి వేసాను. ఆనియన్ పకోడా ఎనిమిది వేల ఐదు వందల మంది చూశారండి. తర్వాత మళ్ళీ జీడిపప్పు పకోడా కూడా వేసాను. దానికి ఆనియన్ పకోడాకి వంద మంది వచ్చారండి. జీడిపప్పు పకోడా కూడా వేసాను. జీడిపప్పు పకోడా బాగా వైరల్ అయిందండి, పదమూడు వేల మంది చూశారు అది. అది చూసిన తర్వాత దానికి ఒక రెండు వందల మంది సబ్స్క్రైబర్లు వచ్చారండి. తర్వాత మనం ఫుల్ వీడియోలో కూడా చేద్దాం కంటెంట్ పెట్టాను, ఫుల్ వీడియోలు చాలా చేశానండి, కానీ వైరల్ అవ్వలేదు. సరే అని చెప్పేసి ఒకరోజు టిఫిన్ కనేసి రవ్వ దోశ అనేది చేశానండి. ఆ రవ్వ దోశ అనేది ఇంత వైరల్ అవుతుందని నేను అనుకోలేదు. దానికి ఒక్కదానికే తొమ్మిది వందల మందిని సబ్స్క్రైబర్లు తెచ్చిందండి. ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉండే సబ్స్క్రైబర్లు అయితే పదహారు వందలకు దగ్గరలో ఉన్నామండి. ఈ గూగుల్ పిన్ రావడానికి నేను ఎంత కష్టపడ్డాను, నేను ఎలా తెచ్చుకున్నాను అనేది మీతో ఈరోజు పంచుకుంటానండి. నేను దీన్ని కష్టపడడం అంటే నేనేదో పెద్ద కష్టపడిపోయానని కాదండి, వంటే చేసింది మీరు చూశారు, అదే సపోర్ట్ చేశారు. దీనికైతే ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కరెక్ట్గా టైం టు టైం వీడియో అయితే వదలాలండి ముందు. ఎందుకంటారా, ఒక టైం అనేది మనం డైలీ కానీ పోస్ట్ చేస్తే చూస్తారండి, కానీ మనం అప్పుడప్పుడు టైం మార్చి వదిలితే మాత్రం చూడరండి. ఎందుకంటే నేను అనుభవించాను దాన్ని. నాకు కొద్దిగా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియో అనేది కొంచెం టైం మార్చి వదిలి చూశాను, కానీ నాకు ఎవరు సపోర్టు అదే చూడలేదండి వీడియోస్. అందుకని నేను మళ్ళీ ఒకే టైం అనేది మెయింటైన్ చేస్తున్నాను. మీరు కూడా కొత్తగా చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా టైం టు టైం అనేది వీడియో అనేది అప్లోడ్ చేయాలండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే మనం చేసే కంటెంట్ అనేది చాలా బాగుండాలండి. జనాల్లోకి వెళ్ళాలంటే మనం చేసే వీడియో అనేది వాళ్ళకి అర్థం అవ్వాలి, ముందు అర్థం అవ్వాలి. మనం ఏమేమి వాడుతున్నాము, ఎలా చేస్తున్నాము అనేది క్లియర్గా వాళ్ళకి చూపించాలండి మనం. అది మెయిన్ మనకి ముందు కారణం. వీడియో అనేది క్లారిటీగా ఉండాలి, మనం ఏమేమి వేస్తున్నాం అనేది వాళ్ళకి బాగా తెలియాలండి. అప్పుడే మన వీడియోలు బాగా వెళ్తాయి జనాల్లోకి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కట్ చేయను ఇప్పుడు ఇంకో విషయం చెప్తానండి నేను. ఏంటంటే వాచ్ టైం అండి, మెయిన్ వాచ్ టైం. నేనైతే అనుకున్నాను ఫస్ట్లో వెయ్యి సబ్స్క్రైబర్లు, వాచ్ టైము, అబ్బా వాచ్ టైం నాలుగు వేల గంటలు రావాలండి. అవైతే వస్తుందా రాదా, మనం చేసే వీడియోలకు అసలు పెరుగుతుందా లేదా అనుకున్నానండి. మా గూగుల్ పిన్ వస్తుందా లేదా, మానిటేషన్ అవుద్దా లేదా అనేది మాత్రం నేను ఖచ్చితంగా చాలా భయపడ్డాను. కానీ మాకంటూ ఒక్క రవ్వ దోశ అనేది అదే చెప్పాను కదండి, ఆరు వేల మూడు వందలు వాచ్ అవర్ తెచ్చిందండి అది. అదొక్కటే. అలాగే మీకు కూడా కంటిన్యూషన్గా చూడలేదు అని మాత్రం డిస్టర్బ్ అవ్వకండి. డైలీ వీడియో పోస్ట్ చేయండి. డైలీ వీడియో పోస్ట్ చేస్తే ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుందండి. మీరు ఆపొద్దు. వైరల్ అయినప్పుడు చాలండి, మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ ఈజీగానే వస్తుంది, వెయ్యి సబ్స్క్రైబర్లు కూడా వస్తారండి. అది డి మనం డిసప్పాయింట్ అవ్వకుండా డైలీ అనేది వీడియో మాత్రం పోస్ట్ చేయండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనకి గూగుల్ పిన్ను అవి తప్పకుండా వస్తాయండి. లేట్ అవ్వాల్సిన అవసరం లేదు, మనం ఏదో ఎన్ని రోజులు పడుతుంది భయపడాల్సిన అవసరం లేదండి. ఒక్క వీడియో కానీ వైరల్ అయిందంటే తొందరగా వచ్చేస్తుందండి. ఇదైతే మెయిన్గా ముందనేది ఓర్పు అనేది ఉండాలండి, మనకి చాలా ఓర్పు అనేది ఉండాలి. వీడియో వెళ్ళలేదే, చేయలేదే, మనం బాగా పెట్టొద్దు, రేపు మళ్ళీ పెడితే మళ్ళీ చూడరు, ఎందుకు వీడియో వేస్ట్ అని అయితే మాత్రం అనుకోవద్దండి. ఎందుకంటే మనం యూట్యూబ్లోకి వచ్చినాక ముందు ఉండాల్సింది అదే మనకి ఓర్పు అండి. ఓర్పుగా మనం చేస్తే సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. మా మొదట మా అబ్బాయి చెప్పాడు, అసలు మొదట మేము వీడియోలు పెట్టినప్పుడు కూడా ఇద్దరు ముగ్గురు పది మంది చూసారండి. అప్పుడు మా అబ్బాయి అన్నాడు, ఏంది మమ్మీ ఇంత కష్టపడి ఇంతలాగా మనం వీడియోస్ పెడుతుంటే చూడటం లేదు జనాలు అన్నాడు. నేను చెప్పాను, నాన్న మనం కొత్తగా పెట్టాము, వాళ్ళు మనల్ని ఆదరించాలి కదా, వాళ్ళు మన వీడియోస్ చూసి నచ్చాలి కదా ఎవరైనా, ఖచ్చితంగా నచ్చుతుంది నాన్న, మనం ముందుకు వెళ్దాము, నేను చేస్తాను ఖచ్చితంగా, నువ్వు వీడియోస్ పెట్టు, ఎడిటింగ్ చేసి, మా అబ్బాయి అండి ఎడిటింగ్ చేసేది, వీడియోస్ పెట్టు అని చెప్పాను. అప్పుడు మన సక్సెస్ వస్తుంది నాన్న, ఏదో ఒక రోజు మనం ఓర్పుగా ఉండాలి, ఏదైనా కూడా తొందరపడకూడదు అని చెప్పానండి. అలాగే వీడియోలు పెట్టాడు. ఆ రోజు రవ్వ దోశ అనేది చేశానండి నేను, టిఫిన్ అనేది చేశాను. అది అంత సక్సెస్ మాకు ఇస్తుందని నేను అనుకోలేదు, అంత బాగా మాకు సక్సెస్ ఇచ్చింది ఒక రవ్వ దోశనండి. అలాగే మీకు కూడా కొత్తగా ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళకి మాత్రం నేను చెప్పేది ఒకటే, చాలా ఓర్పుగా అనేది మీరు ఉండాలండి. ఉండి ఖచ్చితంగా ప్రతి వీడియో చేసుకోండి, చేసుకుంటే ఏదో ఒక వీడియో మీకు సక్సెస్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు పాయింట్లు అనేది గుర్తుపెట్టుకోండి. కొత్తగా ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే మాత్రం ఈ నాలుగు అనేది ఒక మైండ్లో పెట్టుకొని అయితే దిగండి దీంట్లోకి, ఎందుకంటే అవి అనేది ఖచ్చితంగా కావాలండి ఆ నాలుగు విషయాలు అయితే. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నానండి, మనం యూట్యూబ్ పెట్టాలనుకున్నప్పుడు మనం అనుకుంటాం ఒక కొత్త ఫోన్ కొనేద్దాం, ఒక ఐఫోన్ కొనేద్దాం, లేకపోతే ఇంకేదైనా కాస్ట్లీ ఫోన్ కొందాం, క్లారిటీగా వదులుదాం అనుకుంటారండి. ఆ మైక్ కొనేద్దాం, ఇవన్నీ వద్దండి, ఖర్చు పెట్టద్దు. ఎందుకంటే మీరు ఖర్చు పెట్టారంటే మళ్ళీ మన ఛానల్ గ్రోత్ లేదనుకో చాలా బాధపడతారండి. అందుకని నేను చెప్పేది సలహా ఏంటంటే ముఖ్యంగా మీరందరూ అవన్నీ వేస్ట్గా ఖర్చు పెట్టుకోకుండా మన దగ్గర ఏ ఫోన్ ఉందో, పెద్ద ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుందండి ఇప్పుడు, ఆ ఫోన్తోనే వీడియోలు చేయండి.
ఆ వీడియోలే పోస్ట్ చేయండి. ఏదో ఒక రోజు క్లిక్ అవుతుంది కదండి. అప్పుడు క్లిక్ అయినప్పుడు మనకి మానిటేషన్ అయినప్పుడు, మన గూగుల్ పిన్ వచ్చినప్పుడు అప్పుడు మనకి ఏదైనా తెచ్చుకునేదానికి బాగుంటుందండి. అప్పుడు మీకు నచ్చిన ఫోన్ కొనుక్కోండి, మైక్ కొనుక్కోండి, చేయండి. కానీ ముందైతే ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టద్దండి. ఇది నేను చెప్పే సలహా అండి మీకు. మీకు నచ్చితే ఈ సలహా తీసుకోండి, ఎందుకంటే నా అనుభవం మీద చెప్తున్నానండి. మళ్ళీ మనకి వీడియోలు క్లిక్ అవ్వకపోతే బాధపడాల్సిన అవసరం వస్తుందండి, అందుకని నేను చెప్తున్నాను. ఇదండి నేను చెప్పేది మీకు. చూడండి, నాలుగు విషయాలు ముఖ్యమైన మీకు చెప్పాను కదండి. ఇప్పుడైతే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను నేను. ఇది అస్సలు ముఖ్యమైన విషయం అండి, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మీరు అనేది. ఎందుకంటే మనకి కామెంట్స్ అనేవి వస్తాయండి. మంచిగా పెట్టే కామెంట్స్ వస్తాయి, నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. అవన్నీ మీరు మంచిగా వచ్చినప్పుడు పొంగిపోవడం, బాగా రానప్పుడు డిసప్పాయింట్ అవ్వడం అలా చేయొద్దండి. ఆ తర్వాత బాగా పెట్టలేదే వాళ్ళు అట్ట పెడుతున్నారే, మనం వీడియో చేసింది వద్దులే అని అనుకోవద్దండి. కామెంట్స్ అసలు పట్టించుకోవద్దు మీరు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి వీడియో అనేది క్లిక్ అవుతుంది. ఏదో ఒకటి మనకి మన మన వీడియో మనం చేసుకుంటా వెళ్ళిపోతే ఎవ్వరిది పట్టించుకోకుండా ఏదో ఒక రోజు అనేది మనం క్లిక్ అవుతామండి ఖచ్చితంగా. మన మన కంటెంట్లో వాస్తవం అనేది ఉంటే, ఖచ్చితంగా నిజాయితీ అనేది ఉంటే దేవుడే చూసుకుంటాడండి. అయితే వీడియోలు తీ చేస్తానండి, వంటలు అన్నీ. మా అబ్బాయి అయితే పెద్ద అబ్బాయి తీస్తాడండి, తీసి ఎడిటింగ్ చేసి వీడియో అయితే అప్లోడ్ పెడతాడు. నేనైతే చేయడం వరకేనండి, నాకైతే అవేం తెలియదు, మా పెద్ద అబ్బాయి చేస్తాడు. ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నానండి నేను ముఖ్యంగా. ఇంకొకటి కూడా ఇంపార్టెంట్ ఉందండి, తంబ్లైన్ అనేది ఇంపార్టెంట్ ఎప్పుడైనా కూడా వీడియోకి. వీడియో మనకి పుష్ అవ్వాలన్నా, జనాలు బాగా చూడాలన్నా తంబ్లైన్ అనేది ఇంపార్టెంట్ అండి. చూసుకొని తంబ్లైన్ అనేది కరెక్ట్గా పెట్టండి, అప్పుడు వీడియో అనేది బాగుంటుంది. మన నిజంగా మనం చేసిందే చేసినట్టు పెట్టండి, అప్పుడే మనకి బాగుంటుంది. లేనిపోని తీసుకొచ్చి తమ్లైన్లు పెట్టి అవి తీసుకొని వచ్చి మనకి బాగా రాకపోతే రెసిపీస్ చూడరండి. అందుకని మనకు ఉండింది ఉన్నట్టు మనం నిజాయితీగానే పెడితేనే బాగా చూస్తారండి జనం, ఎప్పుడైనా ఆదరిస్తారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. చూడండి, ఈ గూగుల్ పిన్ అయితే ఇలా ఉంటుందండి. లోపలైతే మనకి ఆరు నెంబర్లు అయితే ఇస్తారండి. ఇదైతే మనం సెల్లో ఎక్కించుకోవాలండి. రాగానే మా అబ్బాయి అయితే ఎక్కించేశాడు, కానీ మీకు చూపించడమే వన్ వీక్ పట్టిందండి నాకు. భోగి రోజు అయితే వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మనకి పండగ రోజు వచ్చిందంటే పెద్ద సర్ప్రైజే కదండి మనకి. చాలా ఆనందపడ్డానండి నేను. అందుకని ఇది రావడానికి కారణమైన మీరందరికీ పేరు పేరున నేను చెప్తున్నానండి, నమస్కారం అండి. ఎందుకంటే మమ్మల్ని ఇంతగా మమ్మల్ని నమ్మి సపోర్ట్ చేసిన మీ అభిమానానికి చాలా చాలా thanks అండి. మీకు ఎంతో రుణపడి ఉంటాను నేను. ముందు ముందు ఇంకా వీడియోస్, మరెన్నో వీడియోస్, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. డైలీ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఎలా చూస్తున్నారో అలాగే చూసి మమ్మల్ని ఆదరించండి, ఆదరిస్తారని అనుకుంటున్నానండి. మాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి మేము ముందు ముందు మంచి మంచి వీడియోలు తీసి మీకు చే అప్లోడ్ చేయడానికి. అదండి సంగతి. ఈరోజు ఈ గూగుల్ పిన్ వచ్చిన శుభ సందర్భంలో నేనైతే ఈరోజు స్వీట్ చేస్తున్నానండి. అదేంటంటారా, ఇది కూడా మాకు సర్ప్రైజేనండి. ఎందుకంటే మాకు పాలు పోసే అన్న గేదె ఈనిందని చెప్పి మాకు జున్ను పాలు అయితే తెచ్చిచ్చాడండి.
చాలా సంతోషం అనిపించింది. పిన్ వచ్చిన సంతోషంలో ఇదొక సంతోషం అనిపించింది. సరే దాన్ని జున్ను చేద్దాము అనుకున్నానండి. ఆ జున్ను అయితే మీకు పెట్టి వీడియో పెడుతున్నానండి. స్వీట్ అయితే నేను భోగి రోజే చేసేసానండి అది స్వీట్ అయితే, కానీ వీడియో చేయడానికి లేట్ అయిందని చెప్పాను కదండి. అదైతే ఇప్పుడు పెడుతున్నాను, మీకు చూడండి. మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే ఇంక బోరు కొట్టించనండి, మీకు వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి, గూగుల్ పిన్ రావడానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి చాలా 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 రుణపడి ఉంటానండి. చాలా thanks అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళైతే నేను జున్ను పాలు అయితే తయారు చేస్తున్నాను. వాటికైతే నేను ఈరోజు గేదె నిందని చెప్పి నైట్ తెచ్చిచ్చాను మా పాల ఆయన, అందుకనైతే అవి చేస్తున్నాను. ఇది సెకండ్ రోజు పాలండి ఇవి. ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. వీటిల్లో మనం మనం ఒక ప్యాకెట్ హాఫ్ లీటర్ ఉంటుంది కదండి, ఆ ప్యాకెట్ అయితే నేను తీసుకుంటున్నాను మిల్క్. ఇదిగోండి హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. వీటిలోకి సేమ్ అవి ఎన్ని ఉంటాయో అన్నీ వేసుకోవాలండి. తర్వాత బెల్లం అయితే చూడండి, లీటర్ పాలు అయినాయి కదండి, అందుకని టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను బెల్లము. వేసేసుకున్నాము. చిన్న చిన్నగా దంచి పెట్టుకున్నానండి నేను. మీ తీపును బట్టి మీరు వేసుకోండి. మా ఇంట్లో కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నానండి. దీంట్లోనే ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం యాలక్కాయల పొడి, కొంచెం అంటే ఎక్కువ అవసరం లేదు మన ఫ్లేవర్ కోసం, మరీ డామినేషన్ చేస్తుంది కదండి, అందుకని కొంచెం సరిపోతుంది. షుగర్ వేసి పట్టు పెట్టుకున్నాను నేను. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలండి. బెల్లం మనకి బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. జున్ను అనేది మనకి బయట పొడి దొరుకుతుంది కానీ కానీ దీని అంత టేస్ట్ అది రాదు కదండి. అందుకని మాకు పాలు పోసే ఆయన ఈనిందని చెప్పి నైట్ తెచ్చిచ్చారండి ఇవాళ. అదైతే చేస్తున్నాను. జున్ను అంటే ఎంతమందికి మీకు ఇష్టం అండి? మీరు ఎంతమందికి ఇష్టం అనేది మీరు నాకు కామెంట్ చేయండి. బెల్లం బాగా కరిగేంత వరకు మిక్స్ చేసుకుందాం.
చూసారు కదండి, బాగా మనకి బెల్లం అనేది కరిగిపోవాలి, గడ్డ అనేది లేకుండా అంతా కరిగిపోయిందండి. చూసారు కదా ఎంత నీట్గా కరిగిపోయిందో. ఇదైతే మనం స్టవ్ మీద చూడండి నీళ్ళు అయితే పెట్టేసుకున్నానండి. వాటరు, ఈ వాటరు మనం వెళ్తున్నాయి కదా ఇప్పుడు లైట్గా. ఇప్పుడైతే మనం దీన్ని పెట్టేసుకుందాం. ఇట్లాగా పెట్టేసి దీని మీద ఒక మూత అనేది పెట్టేయండి. ఇప్పుడు దీనికి ఇట్లా క్లోజ్ చేసేయండి. ఏదైనా తీసుకొని చేసేసామంటే మనం చూసుకోండి, మీకు తెలుస్తుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి ఒక పుల్లో చాకో ఒక స్పూనో పెట్టి చూస్తే అంటుకోకుండా వస్తుందండి. అప్పుడే అది కుక్ అయినట్టు. అది మీకు చూపిస్తాను ఎలా అనేది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము. మీడియంలో పెట్టుకొని చేసుకోండి. పదిహేను నిమిషాలు అయితే అయింది. పది నిమిషాలు అనుకున్నాను, పదిహేను నిమిషాలు పెట్టానండి. చూద్దాం ఇప్పుడు. మీడియంలో పెట్టాను కాబట్టి పదిహేను నిమిషాలు అయితే పెట్టాను నేను. పాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూడండి. ఇప్పుడు మనం ఒక పుల్ల కానీ ఇలాంటి చాకు కానీ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలాగ మధ్యలోకి కింద వరకు దించుకోండి. చూడండి, చూసారా ఎక్కడ మనకి అంటుకోలేదు. చూడండి, అంటుకోలేదు కాబట్టి ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి లెక్క. అంటుకుందంటే ఇంకొక ఒక ఐదు నిమిషాలు అలా పెట్టుకోండి, సరేనండి. ఇప్పుడైతే మనకి ఇది కుక్ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను నేను. స్టవ్ ఆపేసి దీన్ని కిందకి దించేద్దామండి. పెట్టుకొని ఇలా దించేసి దీన్ని చల్లారనిద్దామండి. చూడండి చల్లారింది కొద్దిగా. ఇప్పుడు అనేది మనం లూజ్ చేసుకుందాం. సైడ్లు సైడ్లు కొంచెం లూజ్ చేసుకున్నట్లుగా చూసారు కదా ఎంత గట్టిగా ఉందో. లూజ్ చేసుకున్నామండి బాగా ఇలా అనుకోండి, ఎందుకంటే మనకి బాగా ఊడొచ్చేస్తుంది అనుకోకుండా. ఇప్పుడు మనం ఒక ప్లేట్ అనేది ఇలా పెట్టుకొని చూడండి, ఇలా తిప్పుకొని చూడండి ఎలా వచ్చిందో జున్ను, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనకి అనేది వస్తుందో జున్ను అనేది చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో జున్ను, సూపర్గా వచ్చిందండి జున్ను అయితే. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి.